చాలా మంది కోళ్ళకి deworming చేసేటప్పుడు ప్రతి ఇరవై రోజులకి, ఇరవై ఐదు రోజులకి, ముప్పై రోజులకి అట్లా డీవార్మింగ్‌లు చేస్తా ఉంటారు నులిపురుగు మందులు. అట్లా పోయకూడదు. ఎందుకు పోయకూడదు అంటే నులిపురుగు మందంటే ఏందంటే కోడి యొక్క పేగుల్లో ఉండేటువంటి నులిపురుగులు అనేటువంటి స్మాలెస్ట్ లివింగ్ బీయింగ్స్‌ని నిరోధించడం కోసం, నివారించడం కోసం ఉపయోగించేటువంటి ఒక కెమికల్. అది ఎక్కువ డోస్ యూజ్ చేసినా, వెంట వెంటనే యూజ్ చేసినా చివరికి కోడే తేడా పడతది. మీ కోళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ట్రీట్మెంట్స్ కోసం కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్‌ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం dewormingకి ఎక్కువగా ఉపయోగించే మందుల్లో albendazole అనే ఒక మందు ముఖ్యమైనది. ఈ albendazole ఎలా పనిచేసిద్ది అంటే కోడి యొక్క పేగుల్లో నులిపురుగులు ఉంటాయని మనం ఇంతకుముందే చెప్పుకున్నాం కదా! ఈ నులిపురుగులు అనేవి పేగుల్లో ఉండేటువంటి మేతలో నుంచి గ్లూకోజ్‌ని అబ్జర్వ్ చేసుకుంటూ అవి ఎదుగుతా ఉంటాయి. సో, ఇటువంటి సిట్యుయేషన్‌లో ఆ గ్లూకోజ్ అబ్జార్ప్షన్‌లో మైక్రోట్యూబుల్స్ అనే ఒక ఆర్గాన్ ఉపయోగపడుతది ఆ నులిపురుగులకి. సో, మన ఈ albendazole అనే డ్రగ్ ఏం చేస్తది అంటే ఆ మైక్రోట్యూబుల్స్ అనేటువంటి ఆర్గాన్ని విచ్ఛేదనం చేస్తది. సో, దానివల్ల దాని శరీరానికి ఉపయోగపడే నులిపురుగు శరీరానికి అవసరమయ్యేటువంటి గ్లూకోజ్ అబ్జార్ప్షన్ అవ్వక నులిపురుగు అనేవి పొట్టలో ఉన్న పేగుల్లో పట్టు కోల్పోయి రెట్ట ద్వారా బయటకు వచ్చేస్తాయి. సో, మనం albendazole drug ఇచ్చినప్పుడు పురుగులు ఇలా బయలు ఇలా బయటపడతా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.